హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి ప్లేస్ చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే మేము లాస్ట్ వీక్ నాగపట్నం వెళ్ళాము. అన్ని విషయాలు మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ఇది కూడా మీకు చూపించాలనిపించింది. ఈ నాగపట్నంలో మేరీమాత టెంపుల్ ఉంది. అక్కడ నిజంగా చాలా ఫేమస్. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడికి అందరూ వస్తూ ఉంటారు. మేము కూడా ఇది సెవెంత్ టైం అక్కడికి వెళ్ళింది. ఎందుకన్నా తెలియదు, అక్కడ స్పిరిచువల్గా గానే కాకుండా ఎంటర్టైన్మెంట్ కూడా చాలా ఉంటుందండి. అందుకే ఇక్కడికి వెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు. ఇది నిజంగా ఎలా ఉందనేది మీరు కూడా చూడండి, మీరు చూసి సంతోషించండి. మేమైతే హైదరాబాద్లో సాయంత్రం ఐదు గంటలకి కాచిగూడ నుండి చెంగల్పట్టు ట్రైన్ ఉంది. అది చెన్నై తాంబ్రా వరకు వెళ్తుంది. మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే ఈ చెన్నైలో ఉన్న తాంబ్రాలో అయితే దిగేసామండి. అక్కడి నుంచి మళ్ళీ నైట్ టెన్ వరకు ట్రైన్ లేదు మనం నాగపట్నం వెళ్ళాలంటే. అందువల్ల అక్కడ మేము ఆ రోజు హోటల్ తీసుకొని స్టే చేసాము. ప్రతిసారి మేమైతే అక్కడ చెన్నైలో స్టే చేసినప్పుడు మెరీనా బీచ్ కూడా వెళ్ళేవాళ్ళమే. ఈసారికి ఎందుకనో వెళ్ళలేదు. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, తాంబ్రాలో దిగిన వెంటనే రైల్వే స్టేషన్లోనే రూమ్స్ కూడా ఉంటాయి. అక్కడ ట్రైన్ దిగిన వెంటనే వెళ్తే కనుక మనకు దొరకవచ్చు. ఎక్కువగా ఆన్లైన్లోనే బుకింగ్ అయిపోతాయి. మేమైతే బయటే తీసుకున్నామండి. ఏదేమైనా నైట్ మేమైతే కిక్ ఎక్స్ప్రెస్ అంటే కొరైకాల్ ఎక్స్ప్రెస్ ఉంది నైట్ టెన్ ఓ క్లాక్కి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నాగపట్నం చేరుకున్నాము. అక్కడి నుంచి వేలాంకిని అనే ఒక చిన్న గ్రామం పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి, ఆటోస్ ఉంటాయి. అప్పుడు మనము దాంట్లో వెళ్ళిపోవచ్చు. ఈచ్ పర్సన్కి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. అది ఎర్లీ మార్నింగ్ కాబట్టి. ఏది ఏమైతేనే మేమైతే వేలంకిని చేరుకున్నాము. చేరుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది బస్ స్టాప్. ఆ బస్ స్టాప్లో చాలా రద్దీగా ఉంటుంది. ఎందుకంటే వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్న చాలా హోటల్స్ ఉంటాయి, చర్చి వాళ్ళ రూమ్స్ కూడా దొరకవచ్చు. అవి చాలా తక్కువ దొరుకుతాయి. మేమైతే ఈ రూమ్ తీసుకున్నామండి. దీనికైతే రోజుకి త్రీ ఫైవ్ అంటండి. టూ డేస్ అయితే తీసుకున్నాము. మనకి ఈ చర్చి వాళ్ళది రూమ్స్ అయితే కనుక చక్కగా ఫైవ్ హండ్రెడ్ నుంచే మనకి దొరుకుతాయి. అవి కూడా అసలు వెంట వెంటనే బుక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంతమంది వస్తారు. ఇక్కడ హాలిడేస్ ఇచ్చారంటే హాలిడేస్ మాత్రమే కాకుండా ఎవ్రీ వీకెండ్ కూడా చాలా రద్దీగా ఉంటుందన్నమాట. మేమైతే వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి చర్చికి వచ్చేసాము. ఆ చర్చ్ దగ్గర ఇక్కడైతే ఫోర్ చర్చెస్ ఉంటాయండి. చాలా బ్రిటిషర్స్ కాలంలో కట్టినవి. అవి చాలా పెద్దగా ఉంటాయి. ఇవి కూడా నాలుగు దిక్కుల్లోనూ నాలుగు చర్చిలు ఉంటాయన్నమాట. అవి ఏంటంటే ష్రైన్ బాసిలికా మెయిన్ చర్చ్ ఒకటి, lower basilica, morning star church, Nadutittu church. ఈ నాలుగు చర్చిలు కూడా నాలుగు దిక్కుల్లో ఉంటాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మోకాళ్ళతో నడుస్తున్నారు. ఇది మెయిన్ మేరీమాత టెంపుల్ అని చెప్తారు. ఇక్కడైతే మోకాళ్ళ మీద కొంతమంది నడుస్తున్నారు కదా, వాళ్ళు ఏదైనా అనుకున్నప్పుడు నెరవేరితే కనుక వాళ్ళైతే ఇలా నడుస్తూ ఉంటారు మోకాళ్ళ మీద. ఒక్కసారి స్టార్ట్ చేశారంటే వాళ్ళు మళ్ళీ మధ్యలో వర్షం వచ్చినా కానీ ఏమొచ్చినా వాళ్ళైతే లేవరండి. వాళ్ళు లాస్ట్ చర్చ్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళేంత వరకు వాళ్ళైతే మోకాళ్ళ మీద నడుస్తారు. అంతేకాదు, ఇది ఎంత దూరం ఉంటుందంటే ఒక కిలోమీటర్ ఉంటుంది. ఆ కిలోమీటర్ దూరం కూడా మోకాళ్ళ మీదే నడుస్తారు. చాలామంది చిన్నపిల్లలు అని ఇంకా వయసుతో నిమిత్తం లేకుండా ఎవరైనా ఏమన్నా అనుకున్నప్పుడు నెరవేరినప్పుడు ఇలా అయితే చేస్తారు. ఇక్కడైతే మనకి ప్రేయర్ ఆయిల్, తర్వాత హోలీ వాటర్ కూడా ఇక్కడే అమ్ముతారు. వాళ్ళు చూడండి, వీళ్ళు ఇక్కడ ఇదే మెయిన్ చర్చ్ అన్నమాట. అసలు మేరీమాత పుణ్యక్షేత్రం ఇక్కడ కట్టడానికి మూడు కారణాలు చెప్తారండి. దీనికి మూడు కథనాలు అయితే ఉన్నాయి. అదేంటంటే పదహారవ శతాబ్దంలో అన్నమాట. పదహారవ శతాబ్దంలో ఒక పాలు అమ్ముకునే పిల్లాడు పాలు తీసుకొని వెళ్తుండగా అతనికి ఈ మేరీమాత దర్శనమిస్తుంది. దర్శనమిచ్చి తన చంకనున్నటువంటి బాలయేసుకి పాలు అడుగుతుంది అనమాట. ఆ పాలు అడిగినప్పుడు అందులో కొన్ని పాలే ఉంటాయి. ఆ పాలు తీసుకుని ఇవ్వబోతుండగా అది పొంగి పొర్లుతాయంట. అది ఆ పిల్లోడు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇలా జరిగింది, నాకు ఎవరో కనిపించారు అని చెప్తాడు. ఈ ఇది అక్కడ చూస్తున్న పిక్చర్ అదే అనమాట. ఆ విధంగా అక్కడ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటారు. తర్వాత మరొక కథనం ఏంటంటే, అదే ప్రాంతంలో ఒక కుంటివాడు ఉంటాడు. ఆ కుంటివాడు తన తల్లిదండ్రులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ నాలుగు రోడ్ల మధ్యలో కూర్చొని మజ్జిగ అమ్ముతూ ఉంటాడనమాట. మజ్జిగ అమ్ముతూ ఉన్నప్పుడు ఈ మేరీమాత అక్కడికి వచ్చి లేచి నడవమని చెప్పి ఆ స్వస్థతను ఇస్తుందంట. ఆ విధంగా అతని కాళ్ళు రావడం వల్ల కూడా అతను ఒక సాక్షిగా నిలబడతాడనమాట. తర్వాత ఇలా జరిగిన ఇదంతా పదహారవ శతాబ్దంలో జరిగింది కదా. కొంతకాలం తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మరొక సంఘటన జరుగుతుంది. అదేంటంటే పోర్చుగీస్ వారు అక్కడ దగ్గరలోనే సముద్రం ఉంటుంది. ఆ సముద్రంలో ఈ పోర్చుగీస్ వారు వ్యాపార నిమిత్తము అనేక సరుకులను తీసుకొని ఓడలో ప్రయాణిస్తూ ఉన్నారట. ప్రయాణించేటప్పుడు అక్కడికి వచ్చేసరికి ఆ ఓడ మునిగిపోతుందంట. మునిగిపోతున్న టైంలో వాళ్ళు మొక్కుకుంటారనమాట. ఇలాగ మా సరుకులు కాపాడి మా ప్రాణాలు ఎవరైతే కాపాడతారో అని వాళ్ళు ప్రార్థించుకుంటూ ఉంటారనమాట. అప్పుడు వాళ్ళకైతే మేము ఇక్కడ పుణ్యక్షేత్రం కడతామని చెప్పగానే మేరీమాత దర్శనమిస్తుంది అనమాట అక్కడ. అప్పుడు దర్శనమిచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు ఆమెకి ఇక్కడ ఈ చర్చి కట్టడం అయితే జరిగిందనమాట. ఇంకొకటి మార్నింగ్ స్టార్ చర్చ్ అండి ఇది. ఇదైతే ప్రత్యేకంగా చె చెప్పుకునే చర్చి. ఇది అప్పట్లో కాదు, ఈ మధ్య కాలంలోనే ఒక ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో అనుకుంటాను ఈ నిర్మాణం జరిగింది. అయితే మేము అంతకుముందు ట్వంటీ త్రీలో వెళ్ళాము, అప్పుడు జ ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒకేసారి పదివేల మంది కూర్చోవచ్చు అనమాట. మీరు గమనించినట్లయితే చాలా పెద్దగా ఉంటుంది. అందులో మధ్యలో ఒక్క పిల్లర్ కూడా సపోర్ట్ లేదు. దాని నిర్మాణం అంతా బాగుందనమాట. అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటారు. మరొకటి ఏంటంటే జీసస్ క్రైస్ట్ది కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ స్టాట్యూ అయితే డెబ్బై ఎనిమిది అడుగులు ఉంటుందంటండి. అది నిజంగా నైట్ టైం చూడాలి. అక్కడ ఆ గ్రామం మొత్తం కూడా ఇది కనిపిస్తుంది. ఈ స్టాట్యూ అయితే నిజంగా రియల్గా జీసస్ మన ముందుకు వచ్చినట్లే అనిపిస్తుందండి. నిజంగా అంత అద్భుతంగా ఉంటుంది అన్నమాట చూడడానికి. తర్వాత ఇక్కడ ఈ గార్డెన్ చూశారు కదా, ఇది అక్కడ దూరంగా మనుషులు కనిపిస్తున్నారు చూడండి. అక్కడ ఎక్కువ మంది జనాభా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడే వంటలు చేసుకుంటారనమాట. అక్కడ మనకి వండుకోవడానికి స్టవ్ దగ్గర నుంచి సామాన్లు అన్నీ రెంట్కి ఇస్తారు. అక్కడ వాటర్ కూడా చాలా ఉంటుందన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా అక్కడే పక్కనే మార్కెట్ కూడా ఉంటుంది. ఆ మార్కెట్ దగ్గర నుంచి సరుకులన్నీ తెచ్చుకొని చక్కగా ఇక్కడ వంటలు చేసుకొని తింటారు. అదొక ఎంజాయ్మెంట్ అనమాట. ఇకపోతే ఇది ఇంకొక సైడు ఇది ఈ చర్చ్ ఉంటుంది. ఆ వెనక మేరీమాత ఉంటుంది, ఇటు సైడు జీసస్ది ఉంటుందన్నమాట. ఇది నిజంగా చూడండి పాలరాతితో కట్టినట్లుగా మిలమిల మెరిసిపోతుంది వైట్. చాలా పెద్ద చర్చి అనమాట ఇక్కడ. దాని లోపలికి వెళ్ళి చూసేసరికి దానికి లోపల ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చి అందరూ ప్రేయర్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ టైమింగ్స్ అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క లాంగ్వేజ్ వర్షిప్ జరుగుతుంది. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే తెలుగు వర్షిప్ జరుగుతుంది. తెలుగు వాళ్ళందరూ ఆ టైంలో ఇక్కడ అటెండ్ అవుతారు. ఆ విధంగా తర్వాత తమిళ్ ఒకసారి, మలయాళం ఒకసారి, అలాగా ప్రతి లాంగ్వేజ్ కూడా ఇక్కడ మాస్ అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎప్పుడు జనాలు జనాలు చాలా ఎక్కువగానే ఉంటారు. బాగా ఇక్కడ ఎప్పుడు వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూనే ఉంటారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటండి, ఈ చర్చికి పక్కన చూడండి రకరకాల క్యాండిల్స్. ఈ క్యాండిల్స్ అయితే నిజంగా చాలా కలర్స్ ఉంటాయి. ఇన్ని రకాల క్యాండిల్స్ ఎక్కడ దొరకవేమో అనిపిస్తుంది.
అవి కలర్స్ మాత్రమే కాదు, సైజెస్ కూడా చక్కగా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మనకి ఒక క్యాండిల్ అయితే మనము ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వెలిగేంత కూడా వాళ్ళు తయారు చేస్తారు. తర్వాత కొబ్బరికాయ అది క్యాండిల్స్ పెట్టారు కదా, ఇక్కడ ఇక్కడ కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి చూడండి. మేరీమాతకి ఈ అక్కడ మామూలుగా పూజలు కొబ్బరికాయ కొడతారు, ఈ పూల దండలు తీసుకొని వెళ్ళి పూల దండలు వేస్తారు. అంతా మామూలుగా పూజలు జరిగినట్టు ఆమెకి జ చేస్తారనమాట. అంతేకాదు గుండు కూడా కొట్టించుకుంటారు. కొంతమంది మొక్కుబళ్ళు మొక్కుకున్న వాళ్ళు వాళ్ళు వచ్చి గుండు చేయించుకుంటారనమాట. తర్వాత ఈవినింగ్ టైం అయితే నిజంగా ఇది ఒక పెద్ద గార్డెన్ అనమాట. చాలా బాగుంటుందండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే చాలామంది చక్కగా తిరుగుతారనమాట, ఆ చుట్టూ వెళ్ళి కూర్చుంటారు కూడా. ఇదైతే చాలా బాగుంటుంది. నైట్ టైము ఇది బస్ స్టాప్. అక్కడ ఆ బస్ స్టాప్లో చూడండి, నైట్ అయ్యేసరికి మళ్ళీ వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతారు. మనమైతే బీచ్ రోడ్కి వచ్చేసామండి. ఇవన్నీ షాప్సే చూడండి, చాలా రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇదే ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేయొచ్చు. బీచ్కి అయితే వచ్చేసామండి. ఈ బీచ్లోకి అయితే ఈ పడవ వచ్చి ఆగిన తర్వాత నేనైతే ఇది ఎక్కేసాను. నాకైతే చాలా ఇష్టం ఇలాగా సముద్రంలో పడవ ఎక్కడం అంటే. నిజంగా తీసుకెళ్తే లోపల కూడా వెళ్ళాలనిపించేంత ఇష్టం అనమాట. కానీ అది అక్కడితోనే ఆగిపోయింది. మా వాళ్ళు కూడా ఒప్పుకోరులేండి అలా వెళ్ళడానికి. అయితే ఇది నిజంగా ఇక్కడ చాలా ఎంజాయ్ చేశాను. అక్కడ అందరూ చూడండి, ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు ఈవినింగ్ టైంలో. ఈవినింగ్ మార్నింగ్ కూడా చక్కగా ఒక టూ త్రీ డేస్ ఇక్కడ స్టే చేస్తారు కాబట్టి మంచిగా బీచ్లో రోజు ఆడుకుంటారు. చాలా సరదా సరదాగా ఉంటుందన్నమాట. అంతేకాదు ఇక్కడ కూడా చాలా గేమ్స్ అన్నీ పెడతారు. ఇక్కడ చేపలు కూడా ఫ్రై చేసి అమ్ముతూ ఉంటారు. ఆ ఫ్రై చేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఫ్రై చేసిన ఫిష్ అయితే తింటారండి. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ. మేమైతే టూ డేస్ ఉన్నాం కాబట్టి టూ డేస్ ఈ బీచ్ దగ్గరికి వచ్చాము. మేము కూడా ఎంజాయ్ చేసాము ఇక్కడ. ఎందుకో తెలియదు కానండి, ఇది లాంగ్ జర్నీ అయినప్పటికీ ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది ఇక్కడ. అది ఎందుకో మరి తెలీదు, చాలా ఎంజాయ్ చేస్తాము ఇక్కడ. సముద్రం ఉన్నందుకో లేదా అంటే అది స్పిరిచువల్ ప్లేస్ అయినా అక్కడ కూడా చాలా అంతమంది జనాలున్నా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ తర్వాత ఆ బ్రిడ్జ్ అవతల ఇంకొక విలేజ్ ఉంటుందన్నమాట. మేమైతే ఆ విలేజ్ వరకు కూడా వెళ్ళాము. ఈవినింగ్ టైంలో వెళ్ళినట్లయితే నిజంగా బ్రిడ్జ్ మీద చాలా బాగుంటుందండి. మేము టూ డేస్ స్టే చేసామని చెప్పాం కదా, నెక్స్ట్ డే కూడా మళ్ళీ బీచ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. బీచ్ దగ్గరికి వెళ్ళి కొంతసేపు సముద్రం లోపలికి మునగలేదు. మొదటి రోజు అయితే మునిగాం కానీ సెకండ్ డే మాత్రం మునగ మునగలేదు, మునగకుండానే వచ్చేసాం. ఇక్కడ చూడండి ఫిష్ ఉన్నాయి కదా, ఇలాగే ఫ్రై చేసి అక్కడ అమ్ముతారనమాట. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను. ఒక్క లైక్ అయితే చేయండి. మేమైతే నైట్ ఎయిట్ ఓ క్లాక్కి రూమ్ వెకేట్ చేసామండి. వెకేట్ చేసి నాగపట్నం అయితే చేరుకున్నాము. అక్కడ టెన్ ఓ క్లాక్కి మళ్ళీ కొరైకల్ ఎక్స్ప్రెస్ ఉంది, అది ఎక్కేసి మళ్ళీ చెన్నైకి వచ్చి చెన్నై మార్నింగ్ దిగాము. దిగిన తర్వాత మళ్ళీ యథావిధిగా అక్కడ రూమ్ తీసుకొని మళ్ళీ ఉండి ఈవినింగ్ హైదరాబాద్కి ట్రైన్ ఎక్కేసాము. ఏదైతేనేం బాగా ఎంజాయ్ చేసామండి. వెళ్ళడం రెండు రోజులు, రావడం రెండు రోజులు, అక్కడ ఉండడం రెండు రోజులు, సిక్స్ డేస్లో మా ట్రిప్ అయిపోయింది. Thank you.